నేను కాదరి లో ధెరాడు లో పోయి నేషనల్ గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది నేను మా కోచ్ సాయి కిరణ్ కి మా నాన్నకు నాకు సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదములు చెబుతున్నాను కొంత నా కుటుంబాలరు సహాయ క్రి정도 వల్ల నేను గెలిచాను మళ్ళీ వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ అందరికీ నమస్కారం మొన్న జరిగిన ఆల్ ఇండియా వెంకట్ జిల్లా పోటీలలో నా కుమారుడు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది అందుము మేము జెకగొనలో రాష్ట్ర స్థాయి పోటీలలో కూడా గోల్డ్ మెడల్ సాధించాడు సయ్యద్ ముయుద్దీన్ ఖాద్రి నా కుమారుని పేరు నాకు చాలా ఆనందంగా ఉంది చాలా గర్వంగా కూడా ఉంది చాలా కష్టపడ్డాడు దీనికి అంతటికి కారణం అతని కోచ్ అతని పేరు సాయి కిరణ్ తర్వాత మన ఆత్మకూరు నుంచి ఇద్దరు పిల్లలు మెడల్స్ సాధించడం జరిగింది అందులో మావాడు ముయుద్దీన్ ఖాద్రి గోల్డ్ మెడల్ సాధించాడు ఈ విధంగా అందరూ మనకు ఇక్కడ ఆత్మగూరు వాసులందరూ ఈ విధంగా పిలిచి సన్మానం చేయడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది భవిష్యత్తులో ఇంకా ఇంకా మావాడు ఇంకా మంచి ప్రదర్శన చేసి ఇంకా మెడల్స్ సాధించాలని దేవుని కోరుకుంటున్నాను మీ అందరి ఆశీస్సులతో వాడు ఇంకా పై స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను